నాయకుడు. అంతేకాదు మన నాయకుడు వైజాగ్లో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి 48 గంటల్లో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ వెళ్తే, కానీ సార్ తిరువూరు నియోజకవర్గంలో ప్రధానంగా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి మీ ముందుంచాలనుకుంటున్నాం. ఒకటి పిట్టలవారిగూడెం ఎత్తిపోతల పథకం. తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టుకి 700 కోట్లకు పైగా శాంక్షన్ చేయడం జరిగింది. కానీ అనుకోని కారణాల వల్ల ఆ తరువాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్ను కూడా రద్దు చేసి ఆ కాంట్రాక్ట్ను అవార్డు చేసిన కాంట్రాక్టర్ కూడా పారిపోయే పరిస్థితి వచ్చింది. అలానే ఏకొండూరు మండలంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు చాలామంది ఉన్నారు, వాటికి శాశ్వత పరిష్కారం కావాలి మీ నుంచి కోరుకుంటున్నారు సార్. అలానే ఒక చిన్న ప్రాజెక్టు కూడా హామీ ఇచ్చి కూడా 26 కోట్లు జగన్మోహన్ రెడ్డి అమలు చేయలేకపోయారు. అది గంపలగూడెంలో వినగడప కట్టలేరు మీద వినగడప దగ్గర ఉన్న బ్రిడ్జి సార్, 26 కోట్లు. నిజంగా ఈ ముఖ్యమంత్రి ఎంత అసమర్థుడు! ఇదే ప్రాంగణంలో 26 కోట్లు శాంక్షన్ చేసి 26 కోట్లు హామీ ఇచ్చి వాటిని శాంక్షన్ చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది సార్. ఆ బ్రిడ్జిని కూడా మీరు పూర్తి చేయాలనేసి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకే నినాదంతో ఉన్నారు, బాబు రావాలి బ్రిడ్జి కట్టాలి, బాబు రావాలి బ్రిడ్జి కట్టాలన్న నినాదంతో ఉన్నారు. చివరిగా సార్, టిడ్కో ఇళ్ళు తిరువూరు పట్టణంలో వందల కొద్దిగా టిడ్కో ఇళ్ళు 90% పూర్తి గావించబడినాయి. ఈ ప్రభుత్వం దాన్ని పూర్తిగా విస్మరించింది. తిరువూరు పట్టణ దళితులందరూ కూడా, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీరు ఆ 10% ప్రాజెక్టును పూర్తి చేసి వారందరికీ కూడా గృహ ప్రవేశాలకు అనుమతి ఇవ్వాలని వారందరూ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు సార్. ఇంకా చాలా ఉన్నాయి, సమయం కూడా ఎక్కువైంది కాబట్టి మరి ఒక్కసారి తిరువూరు నియోజకవర్గ ప్రజలకు, ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా వచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు జిల్లా Telugu Desam Party వారికి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై తెలుగుదేశం.
మీరందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి మన ప్రియతమ నేత, Telugu Desam Party జాతీయ అధ్యక్షులు, మన భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ ఈ వేదిక మీదకి వచ్చారు. Telugu Desam Party జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు, జిల్లా Telugu Desam Party అధ్యక్షులు గౌరవనీయులు నెట్టెం రఘురాము గారు, జనసేన జిల్లా అధ్యక్షులు భద్రాద్రి రామకృష్ణ గారు, స్థానిక తిరువూరు Telugu Desam Party ఇన్ఛార్జ్ అయినటువంటి దేవదత్ గారు, ఈరోజు వేదిక పైనున్న తెలుగుదేశం జనసేన అగ్రనాయకత్వానికి, అదే మాదిరిగా ఈరోజు మంచి ఎండ మధ్యాహ్నం, మామూలుగా ఈ సమయంలో మీటింగ్లు పెట్టరు ఎవరు, సాయంత్రం మీటింగ్లు పెడతారు. కానీ మంచి మధ్యాహ్నం మీటింగ్ పెడితే ఈ సమయంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి, ఈ జిల్లా ప్రజానీకానికి పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నేను వచ్చిన కార్యక్రమం రా కదలి రా. ఈరోజు మీ ఉత్సాహం చూశాను, నాకు ఏ మాత్రం కూడా అనుమానం లేదు. బ్రహ్మాండంగా చైతన్యంతో ముందుకొచ్చారు, ఉత్సాహంగా ముందుకొచ్చారు. మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. జిల్లాకొస్తే అమ్మలు గన్న అమ్మ దుర్గమ్మ, గుణదల మేరీమాత కొలువైన జిల్లా కృష్ణా జిల్లా.
యుగ పురుషుడు, తెలుగు ఆత్మ గౌరవం, అన్న ఎన్టీఆర్ పుట్టిన గడ్డ ఉమ్మడి కృష్ణా జిల్లా. మనమంతా గర్వంగా పట్టుకుని మువ్వెన్నెల జెండా, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య పుట్టిన ప్రాంతం ఈ కృష్ణా జిల్లా. కళలకు కాణాచి ఈ కృష్ణా జిల్లా. అంతర్జాతీయ ఖ్యాతి పొందిన కొండపల్లి బొమ్మ గాని కూచిపూడి నాట్యం పుట్టిన ప్రాంతం ఈ కృష్ణా జిల్లా. వారసత్వం చూస్తే పెద్ద వారసత్వం. తెలుగు జిల్లాల్లో ఎక్కడా లేని వారసత్వానికి నాంది పలికిన జిల్లా ఈ ఉమ్మడి కృష్ణా జిల్లా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ప్రపంచంలో ఎక్కడికి పోయినా, ఏ మూలకు పోయినా అక్కడ తెలుగు వాడు ఉంటాడు. వాళ్ళలో అగ్రభాగాన ఉండేది ఈ కృష్ణా జిల్లా వాసులే. అవకాశాలు అందిపుచ్చుకోవడంలో మీరు చాలా టాప్. ఏ అవకాశం వచ్చినా ఫస్ట్ మీరు అందిపుచ్చుకుంటారు. అలాంటి చురుగ్గా పనిచేసే ప్రజానీకం ఇక్కడ ఉన్నారు. ప్రపంచమంతా విస్తరించారు, సంస్థల్ని వ్యవస్థల్ని నిర్మాణం చేశారు. నా ఆలోచన ఒకటి, ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ 1గా ఉండాలనేది నా ఆకాంక్ష, నా కోరిక. ఒక పక్క మన వాళ్ళే సేవాభావంతో ప్రపంచం మొత్తం కంపెనీలు పెట్టి సేవల ద్వారా ప్రజలకు దగ్గర కావాలని, ఇంకో పక్కన మన వాళ్ళు భారతదేశంలోనే కాదు, ఒక రోజున ప్రపంచంలో రాజకీయాల్లో కూడా మన వాళ్ళు రాణించే పరిస్థితి వస్తుంది. ఇది సాధ్యమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తెలుగు జాతి గ్లోబల్ సిటిజన్స్ గా ఉండాలి, గ్లోబల్ లీడర్గా మారడానికి నిచ్చెనలా ఉపయోగపడింది Telugu Desam Party. ఆ నిచ్చెన పైన ఎంతమంది ముందుకు పోగలిగి ఎక్కగలిగితే, ఎంత ఎత్తు ఎదగలిగితే అంత ఎత్తు ఎదిగే విధంగా కార్యక్రమాలు చేపట్టాం. 25 సంవత్సరాల కంటే ముందు నేను తీసుకున్న నిర్ణయం, మన పిల్లలకు నేను ఇచ్చిన ఆయుధం IT, అది ఒక ఆయుధంగా మారింది. ఏం తమ్ముళ్ళు, మీ ఊర్లో ఒక్కసారి ఆలోచించండి.
నేను చెప్పిన మాట విన్న వ్యక్తి అంతా ఈరోజు బ్రహ్మాండంగా హైదరాబాద్లో ఉంటున్నారు, బెంగళూరులో ఉంటున్నారు, అమెరికాలో ఉంటున్నారు, ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. ఇటీవల నాకు ఇబ్బంది వచ్చినప్పుడు 80 దేశాలలో నిరసన తెలియజేశారంటే, సంఘీభావాన్ని తెలియజేశారంటే అది తెలుగువారి సత్తా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను. ఒక పక్క హైదరాబాద్ వెలిగిపోతా ఉంది, ఎవరేశారు దానికి నాంది? ఒక సైబరాబాద్తో కానీ, ఒక ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఒక ఎయిర్పోర్ట్ కానీ ఆ రోజు నాంది పలికాం. ఈరోజు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితి వచ్చింది. ఒక పక్క హైదరాబాదు వెలిగిపోతా ఉంటే అమరావతి వెలువలబోయింది. ఎవరు కారణం దీనికి? ఎవరు కారణం అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్ రివర్స్ పాలన, రాష్ట్రాన్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయాడు. మామూలుగా కాదు, మళ్ళీ కోలుకోలేని దెబ్బతీశాడు. ఈరోజు ఈ తిరువూరు నుంచి పిలిపిస్తున్నా.